చూసే ప్రాపర్టీ డామ్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. తెలంగాణ కర్ణాటక బార్డర్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. నియర్ బై మన్నెక్కెళ్ళి బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఇంకా ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ ఫోర్ కిలోమీటర్స్ అండి. డామ్ రోడ్ ఫేసింగ్ చూసుకున్నా కూడా ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వరకు డామ్ రోడ్ ఫేసింగ్ వస్తుంది. మొత్తం ఎయిట్ ఎకర్స్ మొత్తం డామ్ రోడ్ ఫేసింగే. ఇంకా చాలా ఛాన్స్లో ఈ బిట్ అమ్మడానికి వచ్చిందండి. దీని ఆపోజిట్లోనే thirty five lakhs per acre భూమి అమ్మింది. ఇది twenty seven lakhs per acre negotiable అని చెప్తున్నారు. ఓకే, అది కొంచెం డెవలప్ చేసి అమ్మారనుకోండి. ఓకే, నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఓన్లీ ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఇంటర్నేషనల్ మహీంద్రా కంపెనీస్ ఉన్నాయండి. Twenty five to thirty kilometre డిస్టెన్స్లో నిమ్స్ అని పన్నెండు వేల ఆరు వందల ఎకరాలలో కంపెనీస్ పడుతున్నాయి. తర్వాత జహీరాబాద్ కూడా స్మార్ట్ సిటీగా ప్రకటించారు కాబట్టి మంచి ఫ్యూచర్ ఉంటుంది. జహీరాబాద్ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా మంచి ఫ్యూచర్ ఉంటుందండి. ఓకే, ఇంకా ఇదైతే నంబర్ ఎక్ బిట్టండి. ముంబై హైవే నుంచి కూడా ఓన్లీ ఫోర్ కిలోమీటర్స్ మాత్రమే. ఇంకా చాలామంది తక్కువ ధరలో భూములు అడుగుతున్నారు కాబట్టి మేము కర్ణాటకలో సైట్లు చూపించడం జరుగుతుంది. మా దగ్గర తెలంగాణలో కూడా మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే, ఏ డిస్టిక్ అయినా పర్వాలేదు, వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ హండ్రెడ్ ఎకర్స్ వరకు మంచి మంచి ప్రాపర్టీస్ తెలంగాణలో కూడా మా దగ్గర ఉన్నాయండి. ఓకే.